నమస్కారం, maha vision news కి స్వాగతం. బతుకమ్మ నవరాత్రి సంబరాలలో భాగంగా నల్గొండ జిల్లా టీఎన్జీఓ సంఘం జిల్లా అధ్యక్షుడు నాగిళ్ల మురళి ఆధ్వర్యంలో శనివారం నల్గొండ పట్టణ కేంద్రంలోని టీఎన్జీఓ భవన్లో బతుకమ్మ సంబరాలను మహిళా ఉద్యోగులతో ఘనంగా నిర్వహించారు. ఈ బతుకమ్మ సంబరాలలో మహిళా ఉద్యోగులు అధిక సంఖ్యలో పాల్గొని ఆటపాటలతో అలరించారు. ఈ కార్యక్రమంలో టీఎన్జీఓ సంఘం నాయకులు కార్యదర్శి జె శేఖర్ రెడ్డి, కోశాధికారి మేడి జయరాం, పట్టణ అధ్యక్షులు లక్ష్మయ్య, సైదులు, టీఎన్జీఓ ఉద్యోగస్తులు, మహిళా ఉద్యోగులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అందరు పడతారు. ఉన్నారు అక్కడనే.
తెలంగాణ ఆడబిడ్డలందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. మరి ఈరోజు టీఎన్జీఓస్ యూనియన్ నల్గొండలో అధ్యక్షులు నాగేళ్ల మురళి గారి ఆధ్వర్యంలో వివిధ డిపార్ట్మెంట్స్ కు చెందిన ఉద్యోగస్తులమంతా కూడా ఇక్కడ చేరి పెద్ద ఎత్తున బతుకమ్మ సంబరాలు జరుపుకోవటం జరుగుతుంది. మరి తెలంగాణలో జరిగేటువంటి బతుకమ్మ పండుగ చాలా విశిష్టమైనటువంటిది. ప్రకృతిలో సహజ సిద్ధంగా లభించేటువంటి పూలతో భాద్రపద మాసంలో తొమ్మిది రోజులు మరి ఎంగిలి పూల బతుకమ్మ నుంచి సద్దుల బతుకమ్మ వరకు తొమ్మిది రోజులు తొమ్మిది రకాల పేర్లతో గౌరీమాతని మహిళలంతా భక్తి శ్రద్ధలతో పూజించడం జరుగుతుంది. తొమ్మిది రోజులు కూడా తొమ్మిది రకాలైనటువంటి ప్రసాదాలు, నువ్వులు, బెల్లము, కొబ్బరి, మరి నానబెట్టిన బియ్యము, ఇట్లా తొమ్మిది రకాలుగా తొమ్మిది రోజులు అమ్మవారిని ప్రసాదాలతోటి భక్తి శ్రద్ధలతో కొలుస్తారు అంతా కూడా. మరి మా ఉద్యోగస్తులమంతా కూడా ఈ బతుకమ్మ పండుగ సందర్భంగా మాకు ఉన్నటువంటి అపరిష్కృతమైనటువంటి సమస్యలు తీరాలని గౌరీదేవిని ఇక్కడ ప్రార్థించడం జరిగింది. ఈనాటి కార్యక్రమానికి గాను రాష్ట్ర అధ్యక్షులు శ్రీ మారం జగదీష్ అన్న గారు ఈ కార్యక్రమానికి అతిథిగా విచ్చేసి ఉన్నారు. మరి మా సమస్యలన్నీ కూడా, మా పెండింగ్ డిఏలు కానీ, పిఆర్సీ కానీ, మా పెండింగ్ బిల్లులు కానీ, మా వివిధ రకాలైనటువంటి సమస్యలన్నీ కూడా గౌరీమాత ఈ బతుకమ్మ పండుగతో తీర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు.
ఆడపడుచులందరికీ కూడా బతుకమ్మ శుభాకాంక్షలు. ఇక్కడ మేము గత నాలుగు సంవత్సరాల నుంచి చాలా ఘనంగా జరుపుకుంటున్నాము బతుకమ్మ పండుగని. పొద్దునట్టు అన్ని రకాల పూలతోని పేర్చుకొని, తర్వాత గౌరీ గౌరీమాతను పెట్టుకొని ఆమెని మంచిగా అలంకరించుకొని, ఈ సాయంత్రం పూట మాట పాటలతో ఆమెని చాలా మురిపించే విధంగా మేము చాలా ఘనంగా బతుకమ్మ పండుగని చేసుకుంటున్నాము. ఇక్కడ అధ్యక్షులు సార్ నగి నగిళ్ళ మురళి సార్ గారి అధ్యక్షంలో, శేఖర్ రెడ్డి సార్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ బతుకమ్మ పండుగ నిర్వహించబడుతుంది. అలాగే మా మాధవి మేడం గారి ప్రోత్సాహంతో కూడా మేము ఇక్కడ చాలా బాగా జరుపుకుంటున్నాము. అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు అండి. ధన్యవాదాలు.